వినాయక చవితి రోజున మనం మట్టితో గణపతి విగ్రహాన్ని తయారు చేస్తాము. ఆ విగ్రహంలో మంత్రాలతో ప్రాణప్రతిష్ఠ చేసి ఆయనను పరబ్రహ్మ స్వరూపుడిగా ఆహ్వానించి పూజిస్తాం. ఆ తరువాత కొన్ని రోజులకు ఆ విగ్రహానికి నైవేద్యాలు, పూజలు, ప్రార్థనలు చేస్తాం. కానీ ఒక సందేహం వస్తుంది. ఇంత ఆరాధించిన గణపతిని తర్వాత ఎందుకు నిమజ్జనం చేస్తాం? ఈ ప్రశ్నను శౌనకాది ఋషులు సూత మహర్షిని అడిగారు. అప్పుడు ఆయన ఇలా సమాధానం ఇచ్చారు. మనం చేసే గణపతి విగ్రహం మామూలుగా చూస్తే మట్టితో చేసిన బొమ్మే. కానీ మంత్రపూర్వకంగా ప్రాణప్రతిష్ఠ చేసినప్పుడు అది పరబ్రహ్మ స్వరూపమవుతుంది. అలాంటి ప్రతిమను పూజించిన తర్వాత అలా వదిలేయడం పాపంగా భావించబడుతుంది. అందుకే ఆ విగ్రహాన్ని తిరిగి లయం చేయాలి. లయం అంటే ఆత్మను విశ్వాత్మతో కలపడం. అంటే ఎక్కడి నుంచి వచ్చిందో అక్కడికే పంపడం. ఇదే సృష్టి లయా చక్రం. ఇదే పరబ్రహ్మతత్వం. అందుకే గణపతిని సముద్రంలో కానీ, నదుల్లో కానీ, చెరువుల్లో కానీ నిమజ్జనం చేస్తారు. నీటిలో కరిగి ఆ మట్టితో మళ్ళీ ప్రకృతిలో కలిసిపోతుంది. దీని ద్వారా పరబ్రహ్మతో ఐక్యం జరిగినట్లవుతుంది. అందుకే వినాయక నిమజ్జనం చేస్తారు. ఇలా సూత మహర్షి ఋషులకు వివరించారు.